హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపల్ పరిధిలోని కుర్మల్గూడలో మనకి నాదర్గుల్ నుంచి మల్లాపూర్ వెళ్ళేటువంటి హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి కేవలం మనకి మూడో బిట్టు మాత్రమే అరవై రెండు గజాల వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి జీ ప్లస్ టూ హౌస్ అయితే సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి విషయాలు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో అండి. మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తున్న డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా పైన కనిపిస్తున్న ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. మేము చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తున్నామండి. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చు. ప్రాపర్టీ వచ్చేసరికి అరవై రెండు గజాలు అనమాట. మనకి ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి ముప్పై ఒకటి వస్తుంది. మనకి లోతు వచ్చేసరికి పద్దెనిమిది ఫీట్లు వస్తుంది అనమాట. సో ముప్పై ఒకటి ఇంటూ పద్దెనిమిది మనకు అరవై రెండు గజాలు వస్తుంది. మనకి ప్రాపర్టీ ముందున్న రోడ్ వచ్చేసరికి మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే వస్తుంది అనమాట. సో ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉంటుంది. మనకి జీ ప్లస్ టూ పర్మిషన్ అయితే తీసుకున్నారనమాట. జీ ప్లస్ టూ కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారని చెప్తున్నారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఒక రూమ్తో పాటు మనకి బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేసిర్రు. అట్లానే విశాలమైన పార్కింగ్ ప్లేస్ కూడా ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసరికి వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే సెకండ్ ఫ్లోర్ లో కూడా వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేసిర్రు అనమాట. ప్రాపర్టీ వచ్చేసరికి అండర్ బడంగ్పేట మున్సిపాలిటీ పరిధిలోని కుర్మల్గూడలోని మనకి ధరణి ఎంక్లేవ్ ఫేజ్ త్రీలో అయితే వస్తుందన్నమాట. ఇంటి ముందు మనకి ముప్పై ఫీట్ల రోడ్ అయితే ఉంటుంది. సో మనకి క్లియర్ టైటిల్ అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశామని చెప్తున్నారు బిల్డర్. సో ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని విషయాలు మనం లోపలికి వెళ్ళి మాట్లాడదాం. ఒకసారి మనం పార్కింగ్ కనుక చూసుకున్నట్టయితే మనకి అరవై రెండు గజాల ప్రాపర్టీ డైమెన్షన్ మనకి పద్దెనిమిది ఇంటూ ముప్పై ఒకటి వస్తుంది. మంచి ప్లానింగ్ తోటి మనకి ఎక్కడ ఎలా సెట్ చేయాలో అలా ప్లానింగ్ తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు. సో చూసుకోవచ్చు, ఇది పార్కింగ్ అన్నమాట. పార్కింగ్ మనకి black colour granite, white colour పట్టీలతో చాలా అందంగా డిజైన్ చేశారని చెప్పొచ్చు. మనకి చిన్నపాటి ఒక ఆల్టో కార్ లాంటి కారు ప్లస్ ఒక రెండు మూడు బైక్స్ అయితే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు. నాకు రైట్ సైడ్ లో పైకి వెళ్ళడానికి మెట్లు అయితే ఇక్కడ మనకి ఇచ్చిరనమాట. మెట్లకు రైలింగ్ కూడా మనకి కంప్లీట్ చేసిరు. మెట్ల కింద బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి ఈ మూల మనకి ఈశాన్యం అవుతుంది అనమాట. ఈశాన్య మూలలో మనకి బోర్ అనేది ఉంది. ఐదు వందల ఫీట్ల వరకు బోర్ అయితే వేయడం జరిగింది అనమాట. ఇక్కడ బోర్ వాటర్ తో పాటు మున్సిపల్ వాటర్ కూడా అవైలబుల్ ఉంది. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, మనకి డ్రింకింగ్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ అయితే ఈ ప్రాపర్టీకి ఉన్నాయన్నమాట. ఐదు వందల ఫీట్ల వరకు బోర్ అయితే ఉంది. వాటర్ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంటుంది. అండ్ డ్రింకింగ్ వాటర్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి సంపు. సంపు మనకి మూడు వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది మనకు ప్రొవైడ్ చేసారు. అలాగే ఈ ప్రాపర్టీకి వచ్చేసరికి మనకి సీసీ కెమెరాస్ కూడా మనకి ప్రొవైడ్ అయితే చేశారని చెప్పొచ్చు అనమాట. చూసుకోవచ్చు, మనకి ఇంట్లో సీసీ కెమెరాస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు ఇక్కడ.
సో సెట్ బ్యాక్ చూసుకోవచ్చు, మనకి మూడు ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు. అట్లాగే అటు లాస్ట్లో మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చిర్రు అనమాట. వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ కూడా అక్కడ మనకి ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి సింగిల్ రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. సింగిల్ రూమ్లోనే మనకు మనకి కిచెన్ కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, ప్లాట్ఫామ్ అనేది చాలా అందంగా డిజైన్ చేసిర్రు. బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి ఇచ్చిర్రు. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అందమైన టైల్స్ కూడా మనకి ఇక్కడ డిజైన్ అయితే చేసిర్రు. షెల్ఫ్ కూడా ఉంది. సో బ్యాచులర్ పర్పస్ మనకి ఇది బెస్ట్ మనకి బెస్ట్ రూమ్ అని చెప్పుకోవచ్చు. సింగిల్ రూమ్ ప్లస్ అటాచ్ మనకి కిచెన్ అనేది కూడా ఇక్కడ ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ ఇచ్చిర్రు. షెల్ఫ్లు కూడా చూసుకోవచ్చు. చాలా అందంగా అయితే డిజైన్ చేశారని చెప్పొచ్చు అనమాట. సో ఒకసారి మనం పైకి వెళ్దాం, ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం ఎలా ఉందో. ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించిన కారిడార్ ఇది చూసుకోవచ్చు. చాలా చిన్నగా ఉంటుంది అనమాట, బట్ అందంగా అయితే ఉంటుంది. చూసుకోవచ్చు, ఇది ఫస్ట్ ఫ్లోర్ కి సంబంధించిన మెయిన్ డోర్ అన్నమాట. ఇది మొత్తం కూడా మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి తయారైతే చేయడం జరిగింది. ఒకసారి మనము హాల్ కనుక చూసుకున్నట్టయితే హాల్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్ గా అయితే ఇచ్చారు, చాలా విశాలంగా ఉంది. ఫ్లోరింగ్ వచ్చేసరికి బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి చుట్టూ కూడా వైట్ కలర్ పట్టీలతోటి మనకి చాలా అందంగా అయితే డిజైన్ చేసిర్రు. ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ మంచి క్వాలిటీ లైట్స్ అనేది ఇచ్చిర్రు. మనకి జూమర్ లైట్స్ చూసుకోవచ్చు, మంచి అందంగా అయితే కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి టీవీ యూనిట్, పెద్ద టీవీ కూడా మనకి ఇక్కడ ఇన్స్టాల్ చేసుకునే విధంగా చాలా అందంగా అయితే డిజైన్ చేసిర్రు. వుడెన్ కలర్ లో ఇచ్చిర్రు అనమాట. ఫినిషింగ్ వచ్చేసరికి ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి గ్రానైట్ తోటి ఇక్కడ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి అక్కడ ప్లస్ ఇక్కడ కూడా మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. మనకి ఇక్కడ పైన మనకి ఫస్ట్ ఫ్లోర్ కానీ సెకండ్ ఫ్లోర్ కానీ వన్ బిహెచ్కే ఉంటుంది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి ఒక బెడ్రూమ్ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు, బెడ్రూమ్ చాలా స్పేసియస్ గా అయితే ఉందన్నమాట. అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. వెంటిలేషన్ పర్పస్ మనకి ఇక్కడ యూపీవీసీ విండో ప్రొవైడ్ చేసిర్రు. కలర్ చూసుకోవచ్చు, చాలా నీట్ కలర్ అన్నమాట. చాలా లైట్ కలర్స్ తోటి అందంగా డిజైన్ చేసిర్రు. పైన లైట్ చూసుకోవచ్చు, క్వాలిటీ లైట్స్ అనేది పైన మనకి మెయింటైన్ అయితే చేయడం జరిగింది అనమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అటాచ్ బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు. బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది, చూసుకోవచ్చు, వెస్ట్రన్ స్టైల్లో ఉన్న బాత్రూమ్. సో ఒకసారి మనం కిచెన్ కనుక చూసుకున్నట్టయితే కిచెన్ అనేది ప్లాట్ఫామ్ వచ్చేసరికి చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి అందంగా డిజైన్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ మెష్ కూడా మనకు ప్రొవైడ్ చేసిర్రు. ఇక్కడ చూసుకున్నట్టయితే పూజా రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. కొద్ది కంజెస్టెడ్ ఉంటుంది, బట్ వచ్చేసరికి మనకి చాలా అందంగా అయితే ఇచ్చారని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వాస్తు ప్రకారం మనకి ఇక్కడ సౌత్ సైడ్ అవుతుంది కాబట్టి మనకి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చిర్రు. అలాగే వాష్ ఏరియా కూడా ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, చాలా స్పేసియస్ ఉంది వాష్ ఏరియా. బట్టలు గిట్ట ఇక్కడ పిండుకోవడానికి మనకు అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇక్కడ గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. కిచెన్ సైడ్ కూడా మనకి వాష్ ఏరియా ఉంటుంది. అలాగే ఇక్కడ సైడ్ కూడా మనకి ఒక బాత్రూమ్ ప్లస్ ఇక్కడ వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, బాత్రూమ్ అనేది బాత్రూమ్ అనేది మనకు వెస్ట్రన్ మనకి ఇండియన్ స్టైల్లో ఉంటుంది. చాలా అందంగా అయితే డిజైన్ చేశారనమాట. ఇప్పుడు మనము సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం అనమాట. సెకండ్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి టోటల్ గా కారిడార్. కారిడార్ కూడా మనకి ఈజీగా ఒక ఐదు ఫీట్లు అయితే ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు, చాలా స్పేషియస్ గా ఉంది నడవడానికి. మనకి అటు లాస్ట్ లో చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి మనకి ఆ మెట్లు అనేది ప్రొవైడ్ చేసిర్రు, చూసుకోవచ్చు మనకి. అలాగే మనకి సెకండ్ ఫ్లోర్ లో మనకి టూ రూమ్స్ అనేది ఇచ్చిర్రు. టూ రూమ్స్ కూడా మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. సో ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది వచ్చేసరికి మనకి సింగిల్ రూమ్ ఇది. మనకి దీంట్లోనే కిచెన్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ మనకి విండో కూడా ఇచ్చిర్రు, సెల్ఫ్లు చూసుకోవచ్చు, సజ్జ కూడా ప్రొవైడ్ చేసిర్రు. మనకి ఇక్కడ కూడా పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా క్వాలిటీ లైట్స్ మెయింటైన్ చేసిర్రు. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి ఫ్లోరింగ్ ఇచ్చేసిర్రు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కిచెన్ కూడా ఇచ్చిర్రు అనమాట. చిన్నపాటి కిచెన్ ప్లాట్ఫామ్ చూసుకోవచ్చు, చాలా అందంగా అయితే ఉందన్నమాట. ఇంకో రూమ్ చూద్దాం ఒకసారి. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఈ రూమ్ కి సంబంధించి ఇక్కడ మనకి బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు. బాత్రూమ్ ఇన్ స్టైల్లో ఉంటుంది, చాలా స్పేసియస్ గా అయితే ఉందని చెప్పొచ్చు. నల్లాలు ఫిట్టింగ్ కానీ ఎవ్రీథింగ్ కంప్లీట్ అయినాయి. సో మనం ఇంకో రూమ్ కనుక చూసుకున్నట్టయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఇది కూడా సేమ్ ఉంటుంది, బట్ దీంట్లో మనకి అటాచ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, చాలా స్పేసియస్ గా ఉంది. డబల్ కాట్ మంచం ఈజీగా పడుతుంది దీంట్లో. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి గ్రానైట్ ఇచ్చిర్రు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, చాలా అందంగా నీట్గా అయితే ఉంది చిన్నగా ఉన్నప్పటికీ. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో కానీ సెల్ఫ్లు కానీ చూసుకోవచ్చు. పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ కూడా బాత్రూమ్ అనేది ఇచ్చిర్రు, అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ అనేది మనకి వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. సో చూశారు కదండి, ప్రాపర్టీ వచ్చేసరికి అరవై రెండు గజాలు. మనకి L R S full paid, G plus two పర్మిషన్తో మనకి జీ ప్లస్ టూ అనేది కన్స్ట్రక్షన్ చేశారనమాట. మనకి రోడ్ ఫేసింగ్ వచ్చేసరికి ముప్పై ఒకటి ఫీట్లు, లోతు వచ్చేసరికి మనకి పద్దెనిమిది ఫీట్లు, టోటల్గా అరవై రెండు గజాలు వస్తుంది. సో మనకి ప్రాపర్టీ మీద మనకి అప్రాక్సిమేట్లీ పదహారు నుంచి పదిహేడు వేల రెంట్ రెంట్ అయితే వస్తుందన్నమాట. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసరికి నలభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో ఇంకా తగ్గిస్తారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా విజిట్కి రావాలన్నా కూడా పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఓనర్ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చండి. అలాగే ఇది ప్రమోషనల్ వీడియో, మీ నుంచి కానీ ఎవరి నుంచి కానీ కమిషన్ అనేది తీసుకోబడదు. పైన కనిపిస్తుంది డైరెక్ట్ ఓనర్ నెంబర్ కాబట్టి డైరెక్ట్ ఓనర్ సిట్టింగ్ ఉంటుంది. మీ ప్రాపర్టీని కానీ ఇంటిని కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ సేల్ చేయాలనుకుంటే మాకు కాల్ చేయండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. ప్రమోషన్కి సంబంధించి కింద డిస్ప్లే అవుతుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ప్రమోషన్ చేయించుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.